ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. ఈ రోజు దేవుని యొక్క వాక్యము కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము చూసుకున్నట్లయితే, అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి దావీదు పారిపోయినప్పుడు రచించిన కీర్తన. దావీదు ఒకరి చేత తరమబడలేడు. శత్రువుల చేత, సౌలు చేత నానా విధముల సమయాలలో తరమబడుచూనే ఉన్నాడు. తరమబడ్డప్పటికీ దావీదు దేవుడి సన్నిధిని వదిలిపెట్టలేడు, దేవుణ్ణి ఆరాధించుట వదిలిపెట్టలేడు, దేవుణ్ణి మహిమపరచుట వదిలిపెట్టలేడు. ఎందుకో తెలుసా? ఆయన రెక్కలు ఆయనకు ఆశ్రయం కలిగిస్తాయి, ఆయన నామం ఆయనను ఉద్ధరిస్తుందని, ఆయనే ఆయన బలము, దేవుడే ఆయన బలము అని దావీదు దేవుడి నామమును రుచి చూసి ఎరిగాడు. కాబట్టి దేవుణ్ణి గుండెల కత్తుకున్నాడు, ఆయన గుండెల్లో చేర్చుకొని ఉన్నాడు. మరి మనం ఎలా ఉన్నాం? మనల్ని ఒకరు ఇద్దరు తరుముతుండగా ఆ తరుము దాన్ని బట్టి వేదన పడుతూ, ఇదేమి దేవుడిగా నాకు అద్దు, ఇదేం తరుముడు నాకు అని బాధపడుతున్నావా? బాధపడకు. నీకు ముందు నీ భక్తులు ఉన్నారు, నీకు ముందు దేవుడు వాక్యం ఉంది. ఏమనుందో తెలుసా? ఇక్కడ అంటున్నాడు, యెహోవా నన్ను బాధించి వారు ఎంతో విస్తరించి ఉన్నారు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఎంతో విస్తరించి ఉన్నారు ప్రభువా అని దేవుడికి చెప్తున్నాడు. చెప్పడమే కాదు, ఆయన బ్రతిమలాడుకుంటున్నాడు. దావీదు ఏ రీతిగా దేవుడి సన్నిధిలో మొర్రపెట్టి ఉన్నాడో ఆ మొర్రను ఈరోజు పెట్టు. ఏమని మొర్ర పెడుతున్నాడు అంటే, నా మీదికి లేచివారు అనేకులై ఉంటున్నారు ప్రభువా, అనేకులు లేచారు, నా కన్న కుమారుడు కూడా నా మీదికి లేచి ఉన్నాడు ప్రభువా అని దేవుడి సన్నిధిలో మొర్ర పెడుతున్నాడు. కానీ పక్కింటి వారికి, ఎదురింటి వారికి, రాజ్యాంగంలో పరిచయమైన రాజులకు చెప్పలేడు ఆయన. ఎంత రాజైనను దేవుడికి మాత్రమే చెప్పుకున్నాడు దావీదు. ఏమంటున్నాడు ఇక్కడ? దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదనియు నన్ను గూర్చి చెప్పువారు అనేకులై ఉన్నారు. ప్రభా, దేవుడి వలన రక్షణ దొరకది, అప్పుడు వాళ్ళు తరిమినరు, ఇప్పుడు మేము తరుముతున్నాం అని అనుకుంటున్నారేమో. కానీ ఇక్కడ అంటున్నాడు అందమైన మాట. ఏమని అంటున్నాడంటే, యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. హల్లెలూయా. ఏమని అంటున్నాడు? శత్రువులందరూ రక్షణ దొరకది ఎవరి వలన, దేవుడి వలన అని అనుకుంటున్నప్పుడు నీవే నాకు ఆశ్రయము, నీవే నా తల ఎత్తువాడవు, నీవే నా కేడెముగా ఉన్నావు ప్రభువా అని ఎలా అంటున్నాడు అంటే హృదయంతో నమ్మకంతో చెప్తున్నాడు. మరి ఈరోజు నీవు చెప్పగలుగుతున్నావా? ఈరోజు ఈ సమస్యలలో, నీకున్న బాధలలో, శత్రువు చేత, రోగం చేత, అప్పుల చేత నశించిపోతున్నావేమో, తరమబడుచున్నావేమో, నిలకడ లేక ఉంటున్నావేమో, నెమ్మది లేక ఉంటున్నావేమో, ఆ సమయంలో దేవుని మాటకు నీవు లోబడి ఒక్కసారి దేవుని గుండెల కత్తుకు, ఒక్కసారి దేవుడి సన్నిధిలో నీ బాధలు చెప్పి దేవుణ్ణే నీకు తండ్రిగా స్వీకరించు. దేవుడికి సమస్తం, దేవుడికి ఒక్కడికి మాత్రమే నీ బాధలు చెప్పు. ఇరుగు పొరుగు వారికి చెప్పకుండా నీ భారం అంతా దేవుడి సన్నిధిలో కుమ్మరించు. ఇక నీవే, ఇక నీవే, నీవే, నీవే అని ఆత్మతో ప్రార్థన చేయి, మనసుతో ప్రార్థన చేయి. దేవుడి సన్నిధిలో ఆత్మతో కన్నీళ్లు కారు, మనసుతో కన్నీళ్లు కారు. ఆ కన్నీళ్ళను దేవుడు చూస్తాడు. ఏమని కారుస్తావో తెలుసా? నీవే నా కేడెము, నీవే నా అతిశయాస్పదము, నీవు మాత్రమే నా తల ఎత్తగలవు. శత్రువుల ముందు, పడిపోయిన నన్ను పడగొట్టిన వారి ముందు, నన్ను తరిమిన వారి ముందు నన్ను నా కుటుంబం తల ఎత్తగల ఒక్క ఏకైక వ్యక్తి అంటే నీవే ప్రభువా, ఏకైక దేవుడవు నీవే, నాకున్న ఆధారము నీవే, ఆకాశం భూమికి నీవు మాత్రమే మాకున్న ఆధారం అని నీవు ఈ రాత్రికి మొర్రపెట్టు, దేవుడు సహాయపడతాడు. ఇక్కడ అంటున్నాడు ఏమని, నీవే ఏమంటుండు, ఎలుగెత్తి నేను యెహోవాకు మొర్రపెట్టినప్పుడు. హల్లెలూయా. ఈ మాటల్ని బట్టి దావీదు మొర్రపెట్టాడు. నేను ఎలుగెత్తి యెహోవాకు మొర్రపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరం ఇచ్చును. హల్లెలూయా. ఎలుగెత్తి నేను మొర్ర పెడతా, ఇంత బాధ పెడుతుండ్రు, నేను మొర్ర పెడతా, ఎలా గంభీరంగా మొర్ర పెడతా, ఎవరు చూస్తుండ్రు వింటుండ్రు అని కాదు, ఎలుగెత్తి దేవుని హృదయంలో నుంచి దేవుణ్ణి హత్తుకొని మొర్ర పెడుతున్నప్పుడు దేవుడు ఎక్కడి నుంచి, పరిశుద్ధ పర్వతము నుండి, ఆకాశము నుండి దేవుడు ఉత్తరమిస్తాడు, పరిశుద్ధమైన సన్నిధిలో నుండి ఉత్తరమిస్తాడు అని యెహోవా నీవే నాకు ఆధారము, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. హల్లెలూయా. ఈ రోజులలో అనారోగ్యము, సమస్యలను బట్టి, టెన్షన్ను బట్టి దినమంతయు కొంచెం తొలగించుకున్నాను. రాత్రికాల సమయంలో టెన్షన్లతో పడుకుంటే తిరిగి లేచువారు అరుదు, తిరిగి లేవలేని స్థితిలో ఉంటున్నారు ప్రజలు. నిద్ర పడుతున్నారు, అదే శాశ్వతమైన నిద్రలోకి వెళ్ళిపోతున్నారు. నిద్ర పడుతున్నారు, లోకాన్ని శాశ్వతంగా విడిచిపెడుతున్నారు. అటువంటి సమయంలో దావీదు అంటున్నాడు, యెహోవా నాకు ఆధారము నీవే, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకుంటా. ఎందుకో తెలుసా? నా ఆధారమైన దేవుడు సజీవుడు, నేను ఆరాధిస్తున్న దేవుడు జీవం కలిగిన వాడు, నేను ప్రార్థిస్తున్న దేవుడు ప్రార్థనలు ఆలకించువాడు, నేను ప్రార్థిస్తున్న దేవుడు ఉత్తరాలు ఇచ్చువాడు, నేను ప్రార్థిస్తున్నవాడు విడిపించువాడు, నేను ప్రార్థిస్తున్నవాడు నన్ను హత్తుకొనివాడు, నేను ప్రార్థిస్తున్నవాడు నాకు బలాతిశయమై ఉన్నాడు, నా తల ఎత్తువాడుగా ఉన్నాడు, కాబట్టి నేను నిలవబడి ఉంటాను అని అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే, 10,000 మంది దండెత్తిన మీదికి వచ్చి మోహరించిన నేను భయపడను. ఎందుకో తెలుసా? 10,000 మంది, 1,00,000 మంది నీ మీదికి రాని, 100 మంది నీ మీదికి రాని, నీ మీదికి గ్రామమే రాని, నీ మీదికి సమూహమే రాని, అయినను సరే నువ్వు భయపడకు. ఎందుకో తెలుసా? నీ పక్షమై ఉన్నవాడు సైన్యములకు అధిపతి, నీ పక్షమై ఉన్నవాడు యుద్ధశూరుడు, నీ పక్షమై ఉన్నవాడు ఆకాశమందల శౌర్యము కలిగిన యెహోవా, నీ పక్షమై ఉన్నవాడు బాహుబలము కలిగిన వాడు, నీ పక్షమై ఉన్నవాడు ఉన్నదాన్ని లేనట్టు లేనిదాన్ని ఉంటట్టు చేయగల దేవుడు, నీ పక్షమై ఉన్నవాడు శత్రువుల కోపమును చల్లార్చువాడు, నీ పక్షమై ఉన్నవాడు నిన్ను ఆదరించేవాడు అంటున్నాడు అని ఇక్కడ అంటున్నాడు. యెహోవా లెమ్ము, నన్ను రక్షించుము దేవా, నా దేవా నన్ను రక్షించుము, నా శత్రువుల దవడ మీద మీద కొట్టువాడవు నీవే, నీవే, దుష్టుల పళ్ళు విరగ్గొట్టువాడవు నీవే. కాబట్టి అన్ని చేయువాడవు నీ ఒక్కడవే, నాకు శక్తి లేదు, అవన్నీ నీవే చేయగలవు, నువ్వు చేయండి ప్రభువా అని అంటున్నాడు. నీ ప్రజలమైన మేము, రక్షణ యెహోవాది, నీ ప్రజలమైన మా మీదికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాడు దావీదు. ఈరోజు ఈ ప్రార్థన చేయగలుగుతావా? ఈరోజు దేవుడి సన్నిధిలో మోకరిల్లగలుగుతావా? అయితే విజయము నీదే. అయితే దేవుడిని తలెత్తబోతున్నాడు, దేవుడిని నిన్ను ఆదుకోబోతున్నాడు. కాబట్టి ఇటు ప్రార్థన చేయి. దేవుడి మాటలు దీవించి మన ఆత్మని బలపరచునుగాక. ఆమేన్. Praise the Lord.